ఎలా ఉన్నారు? ఆరోగ్యం బాగుందా? పెన్షన్ వస్తుందా? చెప్పు, హాస్పిటల్ చెప్పు, నేను కూడా మాట్లాడతా.
అన్ని కొట్టేశారు మొత్తం పిచ్చలన్నీ అంతా కొట్టేశారు.
చెకింగ్ చేశారు,
ఆ, ఆ, ఆ.
ప్లాస్టింగ్ చేసేస్తారు.
ఆ, ప్లాస్టింగ్ ఆగుతుంది. ఇంజనీర్ వచ్చాడు సపరేట్. అది బిల్డింగ్ ఇబ్బంది ఏం లేదండి, బిల్డింగ్ ఇబ్బంది లేదు, బాగానే ఉంది.
వదిలేసాం.
సైడ్ గోడలు కూడా బాగున్నాయి.
ప్లాస్టింగ్ గమ్ మీద రాసి గమ్ రాశారు, గమ్ రాశారు, గమ్ రాసి ప్లాస్టింగ్ చేయాలి.
వాళ్ళ
సైడ్ గోడలు కూడా బాగున్నాయి.
ఉమ్, బాగానే ఉంది. మధ్యలో కూడా తీసేసాం ఇంకా ప్లేస్ ఎక్కువ.
మధ్యలో.
నిన్న సిద్ధాంతం తెచ్చాడు కనుమూలు ఆయన అని కూడా. గవర్నమెంట్ లైసెన్స్ నుంచి వచ్చి వాళ్ళు వచ్చి బిల్డింగ్ డ్యామేజ్ ప్లస్ లయబుల్ కేసెస్
వాళ్ళ వాళ్ళ కంపెనీ, వాళ్ళ బ్యాంకు ఎస్టిమేట్.
లో పెట్టాల
కమర్షియల్లో పెట్టారు. వాళ్ళకి ఇలాంటి కేసులు దొరకవు దొరకవండి, ఇదే ఫస్ట్ కేసు అండి.
బిల్ కట్ట.
కూడా
ఇప్పుడు ఈ ప్రీమియం కట్టేటప్పుడు ఎట్లా ఉంటుందంటే, కమర్షియల్ అనుకోండి ఒక రేటు ఉంటుంది, రెసిడెన్షియల్ అనేసరికి తగ్గిపోతుంది. వాడికేమో ముందు ఒక కట్టించాను కదా ఇన్సూరెన్స్ అనేది, మనం ఏం పట్టించుకోవాలి.
అనేది.
తీరా చూసేసరికి ఇవన్నీ బయటకు వస్తే ఇట్లాంటి టైంలో ఇబ్బంది. కారు
ఇన్సూరెన్స్ వాళ్ళు కూడా ఎలా ఎగ్గొట్టాలనే.
ఆ రకంగా నరేష్ నీకు అన్యాయం జరిగింది. తెలుగుదేశం పార్టీ తరఫున మేమందరం కూడా ఈరోజు ముఖ్య నాయకులు వచ్చాం. ఎక్కడ పెద్దగా ఇది కూడా కాదు, అనుకున్న ఒక ఆలోచన వెంటనే విత్ ఇన్ అవర్స్లోనే పాజిటివ్గా ముందుకు వచ్చాం. ఫైనాన్షియల్ సపోర్ట్ ఇవ్వడానికి ఈరోజు ఇక్కడికి వచ్చాం. అలాగే చెప్పేది చెప్పేది ఉన్నాడు, వాడిని పట్టుకొని వచ్చాను. ఎందుకు వచ్చాను? అందరూ కూడా ఈరోజు ఆయన హైదరాబాద్ వెళ్ళాలి, ఆగాడు. వీళ్ళు ఏదో క్యాంప్ పెట్టుకున్నారు, ఎవరు లేరు.
శోభన్ బాబు, శంకర్ బాబు, శంకర్ గారు.
మీ అందరికీ తెలుసు, కొన్ని రోజుల క్రితం జనసేన పామర్రు నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ తాడిశెట్టి నరేష్ గారి మిఠాయి దుకాణం స్వీట్ షాప్ పూర్తిగా దగ్ధమైపోయింది. మరి ఎందుకు అలా జరిగింది, షార్ట్ సర్క్యూటా ఇతర కారణాలు ఏవో మనకు తెలియదు. కానీ ఆ రకంగా దాదాపుగా ముప్పై లక్షల వరకు కూడా నష్టం జరగటం, మరి దాన్నే ప్రధాన ఆదాయంగా పెట్టుకొని జనసేన పార్టీని ఆరు సంవత్సరాలుగా బ్రహ్మాండంగా నడిపిస్తున్న నరేష్ గారికి ఇది ఒక పెద్ద బిగ్ జోల్ట్గా మేమందరం కూడా భావిస్తున్నాం. ఆయనకి ధైర్యం చెప్పడానికి, పరామర్శించడానికి తెలుగుదేశం పార్టీ తరఫున ముఖ్య నాయకులు ముఖ్య నాయకులందరం కూడా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఆయనకి అండగా ఉంటామని తెలియజేస్తున్నాం, ఆయనకి మద్దతుగా ఉంటామని తెలియజేస్తున్నాం. జనసేన అధిష్టానానికి కూడా ఈ విషయం తెలియజేశాం. అధిష్టానం కూడా సానుకూలంగా స్పందించింది. ఏ విషయంలో అయినా అన్ని విధాలుగా కూడా జనసేన నరేష్కి కూటమి అండగా ఉంటుంది, తెలుగుదేశం ప్రత్యేకంగా అండగా ఉంటుంది, జనసేన అధిష్టానం కూడా అండగా ఉంటుందని ధైర్యం చెప్పడానికి ఈరోజు నరేష్ ఇంటికి వచ్చాం, అందరం కూడా వచ్చాం తెలియజేస్తాం. నమస్కారం.